Hi to everyone. ఈరోజు వీడియోలో మనం ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్, మన యొక్క EHS health card ఏదైతే ఉందో దానికి సంబంధించి ఎటువంటి లాగిన్ డీటెయిల్స్ లేకుండా కేవలం ఒక Treasury ID, అట్లాగే మన మొబైల్కి వచ్చేటటువంటి OTP ద్వారా మన యొక్క health card, at the same time మన యొక్క ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క హెల్త్ కార్డ్ని ఎలా డౌన్లోడ్ చేసుకోవాలి అనే విషయం గురించి మనం ఈరోజు వీడియోలో డిస్కస్ చేసుకుందాం. దీనికి సంబంధించినటువంటి లింక్ ఏదైతే ఉందో నేను ఆ లింక్ని మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసి కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే మనకు ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. అది ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను. దాని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మనం EHS సైట్లోకి వెళ్ళిపోతాము. ఆ ప్రాసెస్ ఎలా అనేది ఇప్పుడు వీడియోలో మనం చూద్దాం. నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నటువంటి లింక్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ పేస్ట్ చేసి నేను మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చినటువంటి లింక్ ఏదైతే ఉందో దాన్ని పేస్ట్ చేసిన తర్వాత మీకు హోమ్ పేజ్ ఇలా కనబడుతుంది. ఇలా కనబడుతున్నటువంటి పేజీని ఇలా కొంచెం కిందకి స్క్రోల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ మీకు click here to download health card అనే ఆప్షన్ ఉందన్నమాట. ఆ ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే డైరెక్ట్గా మనం మన యొక్క EHS ఈ సైట్కి వచ్చేసాము. ఇక్కడ ఎంటర్ your user ID అని చెప్పేసి ఉంది. ఈ ఎంటర్ యూజర్ ఐడి అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని దగ్గర మన యొక్క Treasury ఐడిని మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Treasury ID enter చేసిన తర్వాత కింద ఉన్నటువంటి గో అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేస్తే మనకి ఇలా కనబడుతుంది. ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి మనకి OTP పంపించడం జరిగిందనమాట. ఇక్కడ మనకి చూపిస్తున్నారు ఏమని అంటే OTP has been sent to అని లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు, అట్లాగే లింక్ అయినటువంటి మెయిల్ ఐడి ఏదైతే ఉందో మెయిల్ ఐడికి రెండింటికి కూడా OTP వస్తుందన్నమాట. ఆ వచ్చినటువంటి OTP ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఇచ్చినటువంటి ఎంటర్ OTP అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ ఎంటర్ OTP అనే ఆప్షన్ దగ్గర మనం ఆ యొక్క వచ్చిన OTPని మనం ఎంటర్ చేయాలి. ఇప్పుడు దాన్ని మనం ఎంటర్ చేద్దాం. నాకు వచ్చినటువంటి OTP ఏదైతే ఉందో నేను దాన్ని ఎంటర్ చేశాను. తర్వాత ఇక్కడ గో అనే ఆప్షన్ ఉంది. ఆ గో అనే ఆప్షన్ మీద నేను ప్రెస్ చేశాను. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ కన్సర్న్ ఎంప్లాయీ ఎవరిదైతే మనం ఎంటర్ చేసామో వాళ్ళకి సంబంధించినటువంటి హెల్త్ కార్డ్స్ అన్నీ కనబడుతున్నాయి కదా. ఇక్కడ మనం హెల్త్ కార్డ్ని వ్యూ కార్డ్ అనే ఆప్షన్ ఉంది. అది తెలుగులో చూసుకోవాలంటే తెలుగులో చూడొచ్చు, లేదా ఇంగ్లీష్లో చూసుకోవాలంటే ఇంగ్లీష్లో చూడొచ్చు.
నేను ఒక కార్డుని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇక్కడ కనబడుతుంది మనకి. నేను ఒక బాబు హెల్త్ కార్డు ఏదైతే ఉందో దాన్ని తీశాను. ఇలా కింద దీని కింద మనకి డౌన్లోడ్ అనే ఆప్షన్ ఉంటుంది అనమాట. డౌన్లోడ్ హెల్త్ కార్డ్ అనే ఆప్షన్ ఉంటుంది. దాని మీద ప్రెస్ చేయగానే మనకి హెల్త్ కార్డు డౌన్లోడ్ అవుతుంది. ఇది మీరు ఇక్కడ చూడొచ్చు, డౌన్లోడ్ లేదా ప్రింట్. ఈ ప్రింట్ అనే ఆప్షన్ ప్రెస్ చేయడం ద్వారా డైరెక్ట్గా మనం ప్రింట్అవుట్ తీసుకుని దీన్ని మనం EHS available ఉన్నటువంటి హాస్పిటల్లో ఉపయోగించుకోవచ్చు. ఒక కార్డు డౌన్లోడ్ చేసుకున్న తర్వాత, అంటే ప్రింట్అవుట్ తీసుకున్న తర్వాత, ఇక్కడ ఉన్నటువంటి బ్యాక్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ బ్యాక్ అనే ఆప్షన్ ప్రెస్ చేయడం ద్వారా మళ్ళీ సేమ్ మనం ఇంతకుముందు ఏదైతే పేజీకి వచ్చామో ఆ పేజీకి వచ్చి మళ్ళీ ఇంకెవరిదైతే మనం డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటున్నామో, ప్రింట్అవుట్ తీసుకోవాలనుకుంటున్నామో వాళ్ళు ఎదుర్కొంటా ఉన్నటువంటి వ్యూ కార్డ్, తెలుగు కావాలంటే తెలుగు, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, దాన్ని ప్రెస్ చేసి సేమ్ మళ్ళీ ప్రింట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి దాన్ని ప్రింట్అవుట్ తీసుకొని ఈ విధంగా మనం EHS సైట్లో కేవలం Treasury ID, mobile నెంబర్కి వచ్చే OTP ద్వారా మనం మన యొక్క హెల్త్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.